ఇక్కడ చిన్నపిల్లల ఆటలు భలేగున్నాయి. ఈ dubai అక్క ఒక ట్రిప్కి 3 బంతులు ఇస్తుంది. ఇంతకీ ఈ ఆట ఎలా ఆడాలంటే ఇక్కడున్న బల్లకు తగిలి ఆ బంతులు బుట్టలో పడాలి. అలా పడితే బొమ్మ ఇస్తుందంట dubai అక్క. మనం వేసిన బంతులు బట్టి దానికి తగ్గ సైజులో బొమ్మ ఇస్తుందంట. ఇది ఇంకొక ఆట, దీని పేరు హూకెడక్ అంట. మరి ఇది ఎలా ఆడాలంటే ఇదిగోండి ఆ అక్క మనకు పుల్ల ఇస్తుంది కదా, ఆ పుల్లకి చివరిలో ఒక జల్లెడలాగా ఉంది. దాంతో ట్రిప్పుకి 2 బాతులు పట్టాలంట. ఈ బాతులు కూడా కుదురుగా ఉండట్లేదు, అలా తిరుగుతానే ఉన్నాయి నీటిలో. ఆ బుడ్డిది ట్రై చేసి ట్రై చేసి ఇంక వదిలేసింది. ఇంకా వాళ్ళ నాన్న రంగంలోకి దిగారు. నాన్నల రంగంలోకి దిగితే ఇంకా తెలిసిందేగా, మొత్తానికి 5 బాతులు పట్టారు. ముందు గెలిచిన చిన్న బొమ్మ ఇచ్చేస్తే అది తీసుకొని పెద్ద బొమ్మ ఇస్తానంది dubai అక్క. బుడ్డిది బాగా సంతోషపడింది పెద్ద బొమ్మ చూసి. ఈ లైటింగ్ గదులు చూడగానే మన ఊరు జాతర గుర్తొచ్చేసింది నాకైతే. ఇక్కడ వీటితో పాటు చిన్న డబుల్ డెక్కర్ బస్ కూడా ఉంది. చిన్నపిల్లలు ఎక్కించుకొని మొత్తం పార్క్ అంతా షికారు తిప్పిస్తున్నాడు డ్రైవర్. ఇవి చిన్నపిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అసలు. సో నా వీడియోస్ చూడడం ఇదే మొదటిసారి అయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.